Meeku_Thelusa_Mari? భారత స్వతంత్ర పోరాటంలో కొంతమంది పేర్లు శాశ్వతంగా రక్తమై, అక్షరాలై నిలిచిపోయాయి. అలాంటి మహావీరుడు పంజాబ్ కేసరి లాలా లజపత్ రాయ్. ఈరోజు నవంబర్ 17 ఆయన అమరవీర స్మృతి దినం. 1865లో పంజాబ్లో జన్మించారు లాలా లజపత్ రాయ్ గారు. భయంకర ధైర్యం, అగ్నిలాంటి దేశభక్తి. బాలగంగాధర్ తిలక్, బిపిన్ చంద్రపాల్తో కలిసి ఆయన లాల్ బాల్ పాల్ త్రిమూర్తుల్లో ఒకరు. ఇంగ్లాండ్ రాజ్యం ఎంత పెద్దది అయినా సత్యం కోసం, స్వదేశం కోసం ఆయన ఎప్పుడూ వెనకడలేడు. 1928 బ్రిటిష్ ప్రభుత్వం సైమన్ కమిషన్ పంపుతుంది. కానీ ఆ కమిషన్లో ఒక్క భారతీయుడా కూడా లేడు. ఇది దేశం మీద అవమానం. లాలా లజపత్ రాయ్ ముందుకు నినదించాడు, సైమన్ గో బ్యాక్. వేలాది మంది ప్రజలు ఆయన వెంట వచ్చారు. అది ఒక సాధారణ నిరసన కాదు. అది భారత జాతి గౌరవ యుద్ధం. కానీ బ్రిటిష్ పోలీసులు నిష్పక్షంగా లాఠీచార్జ్ చేశారు. అంతేకాదు, పంజాబ్ పోలీసులు చీఫ్ స్కాట్ ఆదేశంతో ప్రత్యేకంగా లాలా లజపత్ రాయ్ని టార్గెట్ చేశారు. లజపత్ రాయ్ గారి ఛాతీపై, తలపై దారుణమైన దాడి చేశారు. గాయాలు తీవ్రంగా ఉన్న ఆయన చివరిగా చెప్పిన ఒక మాట, నా మీద కొట్టిన ప్రతి లాఠీ బ్రిటిష్ రాజ్యానికి శివపేటికలో వేసిన ఒక కీలు. అంతటి ఆత్మవిశ్వాసం, అంతటి దేశభక్తి ఆయనది. కొన్ని వారాల తర్వాత గాయాల కారణంగా ఆయన మరణించాడు. కానీ ఆయన మరణం ఉద్యమాన్ని ఆపలేదు. ప్రతి భారత యువకుడిలో అగ్నిని రాజేసింది. ఆయన మరణానికి ప్రతీకారం తీర్చుకోవడానికి భగత్ సింగ్, రాజ్గురు, చంద్రశేఖర్ ఆజాద్ లాంటి వీరులు స్కాట్కి బదులుగా సాండర్స్ని లక్ష్యంగా తీసుకొని హత్య చేశారు. అది స్వతంత్ర పోరాటంలో ఒక కీలక మలుపు. లజపత్ రాయ్ గారు రాజకీయ నాయకుడు మాత్రమే కాదు, సోషల్ రిఫార్మర్, రచయిత, విద్యావేత్త కూడా. లాహోర్లో ఆయన ప్రారంభించిన లజపత్ రాయ్ కాలేజ్, ఆయన పేరుతో ఉన్న అనేక విగ్రహాలు అన్నీ ఆయన త్యాగాన్ని గుర్తు చేస్తూనే ఉంటాయి. అందుకే ఆయనను పంజాబ్ కేసరి అంటారు, పంజాబ్ సింహం అని కూడా అంటారు. ఒక నాయకుడు తన దేశం కోసం లాఠీ దెబ్బలు కూడా ఓ నవ్వుతో భరిస్తే దేశం ఎలా ముందుకు పోయిందో మనకు అర్థమవుతుంది. నవంబర్ 17 లాలా లజపత్ రాయ్ అమరవీరు స్మరించే రోజు. ఆయన గౌరవం కోసం మనం చేయగలిగింది ఏమంటే మన దేశానికి మనం నిజాయితీగా నిలబెట్టడం మాత్రమే. జై హింద్.